ఏది కూడా లోతుగా ఆలోచించి చేస్తే ఒక రాజకీయం. మన ఒక ఆయన జితేంద్ర సింగ్ అని వచ్చినాడు కేంద్ర మంత్రి. ఆ రోజు మీరు ప్రోగ్రాం బాగా చేసినారని కలెక్టర్ గారు అన్నారు. నేను అప్పుడు చెప్పిన చిన్న మాట, పట్టినట్టు చేసే ఒక తీరు, పట్టనట్టు చేసే మరొక తీరు, పట్టి పట్టనట్టు చేసే మరొక తీరు. కాబట్టి ఏదైనా మేము గట్టిగా పట్టి చేస్తామా, పట్టనట్టు చేస్తామా?
పట్టి చేస్తారు.
పట్టి చేస్తేనే కదా. అంటే గట్టిగా ఉడుం పట్టు పట్టాల. ఏ పనైనా అది చేనేత పని కావచ్చు, వ్యవసాయ పని కావచ్చు, రిపేర్ కావచ్చు, ఆటో డ్రైవింగ్ కావచ్చు, ట్రాక్టర్ డ్రైవింగ్ కావచ్చు, మోటార్ సైకిల్ డ్రైవింగ్. నీ నిదానంగా తెలివిగా పనిచేస్తే ఒక తీరు, మొరటుగా పనిచేస్తే మరొక తీరు. చదువు కూడా అంతే, గట్టిగా చదివితే ఒక తీరు, గట్టిగా చదవకపోతే ఒక తీరు. మనిషికి ఆహ్లాదకరం ఉండాలా, పనులు ఉండాలా. తాగునీళ్ళకు కూడా జలజీవన మిషన్ కింద 20-30 వేల కోట్లతో పనులు జరగబోతున్నాయి. పవన్ కళ్యాణ్ గారే మంత్రి. ఈ ఊరికి కూడా ఏ చిన్న ఐటెం మిస్ కాకుండా పవన్ కళ్యాణ్ గారు మేమందరం ఆలోచించే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచనతో 30,000 కోట్లలో 15,000 కోట్లు కేంద్రం, 15,000 రాష్ట్రం. మన దగ్గర రాష్ట్రం దగ్గర డబ్బు లేదు కాబట్టి అప్పు తీసుకునే పర్మిషన్ కూడా మోడీ గారు ఇచ్చారు. కాబట్టి మన పల్లెకు ప్రతి సందుకు కుళాయి నీళ్లు కూడా వస్తాయి, ఫిల్టర్ పాయింట్లు పెంచుతాం. కాబట్టి ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వమా కాదా? గట్టిగా చెప్పాలా? గట్టిగా చెప్పడం అనేది మీరు సపోర్ట్లు కొట్టి చెప్తేనే అర్థమైంది.
పనిచేసే ప్రభుత్వం.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఊర్లో మరొక 75 లక్షలు ఉంది. ఇప్పుడే చెప్పినాడు కదా ఈ గారు. ఇప్పుడు చేసేది కోటి 15 లక్షలు, మరొక 75 లక్షలు ఉంది. అందరితో ఆగదు, మళ్ళీ వస్తానే ఉంటుంది, చేస్తానే ఉంటాం. మీరు చెప్పే కాలువ అయిపోతుంది, మీ తిరుగమ్మ రోడ్డు అయిపోతుంది, తాగునీళ్ళు అది కూడా అయిపోతుంది, ఆ మెయిన్ రోడ్డు కూడా తార్ రోడ్డు అవుతుంది. ఆ రోడ్డు కూడా ఇప్పుడే క్లియర్ చేయమని చెప్పిన. ఈనాడు ఏమన్నా వచ్చాడు పైన గ్రామాలకు సంక్రాంతి కళ. తర్వాత ఇది ఏం రాశారు సాక్షిలో?
కళ తప్పిన పని.
మళ్ళీ నిజంగా ఏది కరెక్టో మీరే చెప్పండి. ఇది కరెక్టా, ఇది కరెక్టా? మళ్ళీ ఎందుకు ఇది అసూయతో రాస్తారా లేదా? నేను పొద్దున్నే 5:30కే చదివినా, మా ఊరికి 5:30కే చదివి పేపరు.
అసూయ అది.
ఏందిరా మేమేమన్నా కళ తప్పినామా? కళ తప్పినా పల్లె.